sri krishna janmashtamiని పురస్కరించుకుని Warangalలోని శ్రీ మురళీకృష్ణ మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. పోతన నగర్లోని శ్రీ భగవాన్ మురళీకృష్ణ మందిరంలో చిన్ని కృష్ణునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అర్చకులు నూట ఎనిమిది రకాల ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ భక్తులు పన్నెండు గంటల పాటు పారాయణం నిర్వహించారు. స్వామివారి దర్శనం కోసం భక్తులు ఆలయ ప్రాంగణంలో బారులు తీరారు. స్వామి నామస్మరణతో ఆలయ ప్రాంగణం మార్మోగింది.
అమ్మ అమ్మ కొద్దిగా దారి, అమ్మ కొద్దిగా దారి అండి.
sri krishna janmashtami మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు అష్టమి తిథితో కూడుకొని స్మార్తులందరూ శ్రీకృష్ణ అష్టమి మహోత్సవం చేసుకుంటారు. కృష్ణుడు ఉద్భవించిన మహా అష్టమి తిథితోటి కాబట్టి ఈరోజు అందరూ భక్తులందరికీ ఒక నూతన అధ్యాయాన్ని చేకూర్చడానికి ఈ అష్టమి తిథితో ప్రతి ఒక్కరు ఆబాల గోపాలాన్నిగా తరించడానికి అష్టమి తిథితో స్వామి ఉద్భవించింది కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమిగా అయింది. రేపటి రోజు గోకులాష్టమిగా ఉద్భవిస్తుంది. అంటే అష్టమి తిథితో పాటుగా రోహిణి నక్షత్రంతో కూడుకుంది కాబట్టి రేపటితోటి గోకులాష్టమి అంటారు. స్మార్తులకి వైష్ణవ సాంప్రదాయానికి రెండింటికి అధీనంగా ఉండే ఏకైక పండుగ ఈ కృష్ణాష్టమి. కాబట్టి భక్తులందరూ ఈ కృష్ణాష్టమి వేడుకలలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలరని.